హలో ఫ్రెండ్స్, నమస్తే. SBI ఖాతాదారులకు ఎస్బీఐ కీలక అలర్ట్. టెక్నాలజీతో పాటు ఆన్లైన్ మోసాలు కూడా పెరిగిపోతున్నాయి. ఆధునికతను అందిపుచ్చుకుంటూ దేశంలో ఆన్లైన్ మోసాలు చేసేవారి సంఖ్య వేగంగా పెరుగుతుంది. ఇటీవల కాలంలో ఇలాంటి సంఘటనలు మరీ ఎక్కువయ్యాయి. ఈ నేపథ్యంలో తన కస్టమర్లకు దేశీయ దిగ్గజ బ్యాంక్ ఎస్బీఐ కీలక అలర్ట్ జారీ చేసింది. కొత్త టెక్నాలజీ ఉపయోగించి జనాన్ని మోసగించడంలో ఆన్లైన్ కేటగాళ్లు మరింత ప్రావీణ్యం సాధిస్తున్నారని, బ్యాంకుల పేర్లు చెప్పుకుంటూ లేదా డిజిటల్ అరెస్టుల పేరిట అమాయకుల నుండి లక్షల రూపాయలు దోచుకుంటున్నారని చెబుతూ సోషల్ మీడియా వేదిక కొన్ని సూచనలు ఇచ్చింది ఎస్బీఐ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ ఆధారిత డీప్ ఫేక్ వీడియోలు, voice cloning, social media apps ద్వారా ప్రజలను మోసం చేయడం క్రమంగా ఆందోళనకర స్థాయికి చేరుకోవడం చూస్తున్నాం. ఈ మోసాలకు ప్రముఖులు సైతం బలవుతున్నారు. సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, అమితాబ్ బచ్చన్, రష్మిక వంటి సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ డీప్ ఫేక్ వీడియోల ద్వారా మోసాలు పాల్పడుతున్నారు. ఎస్బీఐ వినియోగదారుల హెచ్చరిక. తాజాగా భారతీయ స్టేట్ బ్యాంక్ ఎస్బీఐ బ్యాంక్ అధికారుల పేర్లతో వస్తున్న నకిలీ ప్రకటనలపై స్పందించింది. బ్యాంక్ ఇన్వెస్ట్మెంట్ పథకాలు, పెద్ద మొత్తంలో రాబడులని చెబుతూ రూపొందించిన డీప్ ఫేక్ వీడియోలపై వినియోగదారులను అప్రమత్తం చేసింది. ఎస్బీఐ తన అధికారిక ఎక్స్ హ్యాండిల్ ద్వారా ప్రకటిస్తూ, ఎస్బీఐ భారీ లాభాలంటూ వచ్చే వీడియోలు పూర్తిగా నకిలీవి. ఎస్బీఐ ఎప్పుడు ఇలాంటి వాగ్దానాలు చేయదు. బ్యాంక్ మేనేజ్మెంట్ పేరుతో వస్తున్న స్కీములు, డీప్ ఫేక్ వీడియోలు విశ్వసించకండి. ఇలాంటి వాటి బారిన పడకుండా జాగ్రత్తగా ఉండండి అని తెలిపింది. వినియోగదారులకు ఎస్బీఐ సూచనలు: డీప్ ఫేక్ వీడియోల ద్వారా అందించే వాగ్దానాలు నమ్మొద్దు. బ్యాంక్ అధికారిక ప్రకటనలను అనుసరిస్తూ చర్యలు తీసుకోండి. అనుమానాస్పద సమాచారాలు, వీడియోలు కనిపిస్తే వెంటనే సంబంధిత అధికారులు సంప్రదించండి. తద్వారా డిజిటల్ మోసాల ప్రభావం నుంచి తప్పించుకోగలరు.